ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి ఒక కీలకమైన ప్రతిపాదనను ప్రభుత్వానికి, అంటే ఇంటర్మీడియట్ బోర్డు ప్రభుత్వానికి ప్రతిపాదించింది. ఏంటది? ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు తీసేస్తారు, కేవలం రెండో సంవత్సరం పరీక్షలు మాత్రమే పెడతారట. మొదటి సంవత్సరం పరీక్షలు ఎక్కడికక్కడ కాలేజీ వాళ్ళు ఇంటర్నల్ పరీక్షలు, ఇంటర్నల్ మార్క్స్ కోసం మాత్రం పెట్టుకోవచ్చు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలు తీసి కేవలం సెకండ్ ఇయర్ మాత్రమే. సో దాదాపు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లే ఈ నెల 26 వరకు ప్రభుత్వ ఏమంటారు ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తాము అని ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా మీడియా సమావేశం పెట్టి మరీ ప్రకటించారు. దీనివల్ల విద్యా వ్యవస్థ బలోపేతమవుతుందా, బలహీనమవుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కేవలం ఫస్ట్ ఇయర్ ఇంటర్నల్ మార్క్స్ మీదనే అది మాత్రమే ఉండి పబ్లిక్ పరీక్షలు లేకుంటే ఎక్కడికక్కడ కాలేజీలు అండ్ ఎక్కడికక్కడ స్టాఫ్ ఎటువంటి డీల్స్కు లేకుంటే ఎటువంటి అక్రమాలకు తెరలేపుతారు. అండ్ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలకి ఇది ఎంత మేలు చేసే నిర్ణయము మనమేమీ చెప్పక్కర్లేదు. అండ్ ఎక్కడికక్కడ కాలేజీలో పనిచేసే స్టాఫ్, పేపర్లు దిక్కే స్టాఫ్ కూడా విద్యార్థులతో ఎలాంటి డీల్స్ కుదుర్చుకుంటారో కూడా మనం అంచనా వేయగలుగుతాం. ఎందుకంటే మన వాళ్ళ మనస్తత్వం ఎట్లుంటుంది, మెంటాలిటీ ఎట్లుంటుంది. మరి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం వెనక సిబిఎస్ఈ సిలబస్ ఎట్లుంటుంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఉండవు కదా, సెకండ్ ఇయర్ పరీక్షలు మాత్రమే ఉంటాయి కదా. మరి అటువంటి విధానం ఎక్కడికైనా తీసుకొని వస్తున్నామనే ఆలోచన కావచ్చు వీళ్ళకు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, కేవలం కార్పొరేట్ ప్రైవేట్ కాలేజీలకైతే ఈ నిర్ణయం వల్ల ఖచ్చితంగా ఎక్కువ మేలు జరుగుతుంది, వాళ్ళకైతే ఎక్కువ మేలు జరుగుతుంది. ప్రభుత్వం విద్య ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వ విద్యా విధానానికి ఇది అయితే శరఘాతంలాగే మిగులుతుంది. అండ్ వేసవి సెలవుల్లో కూడా మార్పులు చేస్తామంటూ ఉన్నారు. మామూలుగా ఏప్రిల్ మే వరకు విద్యా సంవత్సరం అయిపోతే జూన్ నుంచి మళ్ళీ నెక్స్ట్ విద్యా సంవత్సరం ప్రారంభం అవుతుంది కదా. బట్ వీళ్ళు చేయబోయే మార్పులు వేసవి కాలంలో ఫర్ ఎగ్జాంపుల్ మొదటి సంవత్సరం అయిపోయింది అనుకోండి, అయిపోయిన నెక్స్ట్ డేనే రెండో సంవత్సరం క్లాసులు స్టార్ట్ అవుతాయి. తర్వాత 25 రోజులు నెల రోజులు కాలేజీ నడిచిన తర్వాత అప్పుడు సెలవులు ఇస్తారట. సో ఇటువంటి ప్రతిపాదన కూడా వీళ్ళు ముందుకు తీసుకొని వచ్చారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్లేండి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో పబ్లిక్ పరీక్ష తీసి ఇంటర్నల్ ఎగ్జామ్స్ వరకే పరిమితం అయితే ఎక్కడికక్కడ కాలేజీలు మాత్రం ఇవి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్లీ ప్రభుత్వ విద్యా విధానానికి ఇది శరఘాతం అవుతుంది. విద్య ప్రభుత్వ బాధ్యత కాదు అని ఎవరైనా కనుక భావిస్తే అటువంటి వాళ్ళ మనస్తత్వానికి ఈ నిర్ణయం అయితే బాగా సెట్ అవుతుంది అన్నది నా ఫీలింగ్.